గత రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న అతి భారీ వర్షాలకు మంచిర్యాల జిల్లా JANNARAM, DANDEPalli, లక్షెట్టిపేట మండలాలలో వరద బీభత్సం కొనసాగుతుంది. వరద తీవ్రతకు JANNARAM మండలంలోని రాంపూర్ ఉన్నత పాఠశాలలోకి వరద నీరు చేరింది. శ్రీలంక కాలనీని వరద ముంచెత్తగా చింతగూడలోని భగత్ సింగ్ నగర్ను కడెం కాలువ నీరు చుట్టుముట్టడంతో ఇళ్లలోకి నీరు చేరింది. వాగులు ఉప్పొంగడంతో అటవీ సమీప గ్రామాలైన లోతుర్రే, మల్యాలతో పాటు రోటిగూడెం గ్రామానికి రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అలాగే తపాలపూర్ చెక్పోస్టు నుండి గ్రామానికి వెళ్లే రహదారిపై భారీగా నీరు చేరడంతో రవాణా వ్యవస్థ స్తంభించింది. JANNARAM, DANDEPalli, లక్షెట్టిపేట మండలాల్లోని చెరువులు, కుంటలు తెగిపోకుండా ఉండేందుకు గాను స్థానికుల విన్నపం మేరకు కడెం ప్రాజెక్టు ఎడమ కాలువను ఇరిగేషన్ అధికారులు మూసివేశారు. ఈ మూడు మండలాల సరిహద్దులను ఆనుకుని ప్రవహించే గోదావరి నది వర్ష ప్రభావానికి ఒడ్డుకు సమాంతరంగా ప్రవహిస్తుండడంతో ఎప్పుడు ఏమి జరుగుతోందోనని గోదావరి పరివాహక ప్రాంత ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు.
అయితే అయితే ఉన్నాయి.
నాటేసిందే ఇది, నాటేసింది ఇది.
రోడ్డు పాట ఇది గల్లీ మొత్తం.
ఇంకా పెరుగుతుంది పెరుగుతుంది. అక్కడుంది, ఈడికి వచ్చినాయి ఈత చెట్టు కాడుంటే.
వాగులలో నీళ్ళకే గోదావరి ఒడ్డెక్కింది.
మనిషి వాళ్ళకే. లోపలికి లోపలికి.